ఎగువ నుంచి పోటెత్తుతున్న ప్రవాహంతో గోదావరి, కృష్ణానది పరివాహక ప్రాజెక్టులు జలకళ సంతరించుకుంటున్నాయి. ఉపనదుల సంగమంతో భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చడంతో మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. కర్ణాటక ప్రాజెక్టుల నుంచి వస్తున్న వరదతో శ్రీశైలం వైపు కృష్ణమ్మ పరుగులు తీస్తోంది.
గోదావరికి వరద పోటెత్తుతోంది. శ్రీరాంసాగర్ జలాశయంలోకి పద్దెనిమిది వేల ఐదు వందల పద్దెనిమిది క్యూసెక్కుల వరద చేరుతోంది. నిర్మల్ జిల్లాలోని కడెం, నారాయణరెడ్డి జలాశయాలు గేట్లెత్తారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో భారీ వర్షాలతో ప్రాణహిత, ఇంద్రావతి, తాలిపేరు నుంచి వరద వచ్చి చేరుతోంది. రాష్ట్రంలోని గోదావరి పరివాహకంలోనూ భారీ వర్షాలతో కిన్నెరసాని, ముర్రేడు, కాళేశ్వరం ఎత్తిపోతల్లోని మేడిగడ్డ, అన్నారం బ్యారేజీల మధ్య వాగుల నుంచి పెద్ద ఎత్తున వరద వచ్చి గోదావరిలో కలుస్తోంది. ఆదివారం సాయంత్రం నాటికి మేడిగడ్డ వద్ద ఐదు లక్షల యాభై రెండు వేల క్యూసెక్కుల వరద ప్రవహిస్తోంది. అన్నారం బ్యారేజ్కి పదహారు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల ప్రవాహం వస్తుండటంతో అరవై ఆరు గేట్లు ఎత్తి అదే స్థాయిలో నీటిని విడుదల చేస్తున్నారు. ఇంద్రావతి కలిసిన అనంతరం సమ్మక్క బ్యారేజ్ వద్ద ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కులు, దుమ్ముగూడెం సీతమ్మసాగర్ ఆనకట్ట వద్ద తొమ్మిది లక్షల ఒక వెయ్యి క్యూసెక్కుల ప్రవాహంతో గోదావరి ఉగ్రరూపం దాల్చుతోంది. ఉపనదుల సంగమంతో భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చుతోంది. మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయి నలభై మూడు అడుగులు దాటి పరవళ్లు తొక్కుతోంది. కృష్ణానదిలోనూ వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. కర్ణాటకలోని ఆలమట్టి నుంచి దిగువకు లక్షన్నర క్యూసెక్కుల నీటి విడుదలను ప్రారంభించారు. ఇది మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు కర్ణాటక జలవనరుల శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. నారాయణపూర్ నుంచి ఇరవై ఐదు గేట్లు తెరిచి లక్ష నలభై ఐదు వేల క్యూసెక్కులను దిగువకు వదులుతున్నారు. దీంతో జూరాల ప్రాజెక్టు ఇరవై రెండు గేట్లను తెరిచి స్పిల్వే ద్వారా ఎనభై నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది క్యూసెక్కులు, విద్యుదుత్పత్తి యూనిట్ల ద్వారా ముప్పై వేల నాలుగు వందల ఏడు క్యూసెక్కులను దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం వద్ద తొంభై ఆరు వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో నమోదవుతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఐదు అడుగులకు చేరింది. అలాగే నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది ఒకటి టీఎంసీలకు గాను నలభై ఒకటి పాయింట్ ఏడు టీఎంసీలకు చేరుకుంది.